అప్పుడే షాప్ నుండి ప్రతాప్ వస్తాడు. ఏమండి, ఈ చీరలో నేను ఎలా ఉన్నాను? ఈ చీర నా కోసమే తయారు చేసినట్టుగా ఉంది కదండి. చెమట పట్టి చిరాగ్గా ఉన్నాను. ఈ టైంలో చీర ఎలా ఉంది, జాకెట్ ఎలా ఉంది అని పిచ్చి ప్రశ్నలు అవసరమా? విసిగించకుండా వెళ్ళి మంచినీళ్ళు మజ్జిగో తీసుకురా. నేను అందంగా ఉన్నానా, ఆల్చెప్పులా ఉన్నానా అని వెధవ ప్రశ్నలు వెయ్యకు. నేను అసలే మంట మీద ఉన్నాను అంటాడు ప్రతాప్. మొరటోడికి మొగలు పువ్వు ఇస్తే ఎక్కడో పెట్టుకున్నట్టు వీడిలాంటి వేస్ట్ గాడికి అందాన్ని ఆరాధించడం పొగడటం ఏం తెలుస్తుంది? అంతా నా కర్మ అని మనసులో సిరి అనుకుంటుంది. కొయ్యి మొద్దులా అలా కదలకుండా నిల్చున్నావేంటి? నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను, చల్లగా మజ్జిగ పట్టుకురా అని చిరాగ్గా అంటాడు ప్రతాప్. చీచి అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళి మజ్జిగ నీళ్లు తెస్తుంది సిరి. తాగిన ప్రతాప్, అబ్బా చాలా టేస్టీగా సూపర్గా చేసావే, వీటి మీద పెట్టే ధ్యాస కొంచెమైనా నా మీద పెడితే నా బతుకు వేరేలా ఉండేది. ఇప్పుడేమైందే నీకు? ఇండైరెక్ట్గా ఏదేదో మాట్లాడుతున్నావు, మీకు చెప్పినా అర్థం కాదులే అంటూ వెళ్ళిపోయింది సిరి. ఏమోలే, మనము ఈ మజ్జిగ తాగుదాం. మజ్జిగ తాగి నిద్రలోకి జారుకుంటాడు ప్రతాప్. తరువాత రోజు సిరి, ఇంట్లో తలుపులు సోఫాలు పాడై చాలా రోజులు అవుతుంది, బాత్రూమ్ డోరు కూడా సరిగ్గా పడట్లేదు, బాగు చెయ్యమని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోరేంటి అంటుంది సిరి. ఈరోజు ఎలాగైనా గుర్తించుకొని కార్పెంటర్ని పంపిస్తానులే, పంపించలేదంటే పాత తలుపులన్నీ విరిచి పొయ్యిలో పెడతాను, అప్పుడు అప్పు చేసైనా కొత్త తలుపులు కొనాల్సి ఉంటుంది, జాగ్రత్త. నువ్వు అంత పని చేసినా చేస్తావు, దానికన్నా కార్పెంటర్ వస్తే తక్కువ డబ్బులు అవుతాయి, వాడిని ఎలాగైనా వెతికి పంపిస్తానులే అంటూ షాప్కి వెళ్తాడు ప్రతాప్. ప్రతాప్ వెళ్ళాక సిరి ఇంట్లో పనులు చేస్తూ ఉండగా కాలింగ్ బెల్ మోగుతుంది. వెళ్ళి సిరి డోరు తీస్తుంది. ఏమిటండి, మీకు ఎవరు కావాలి? ప్రతాప్ గారు పంపించారు కార్పెంటర్ని, నా పేరు శ్రీను. హా రండి అంటుంది సిరి. ఏమండి, మీరు ఏమీ అనుకోనంటే మీకు ఒక మాట చెప్పాలి, ఎంత అణుచుకున్నా నా వల్ల కంట్రోల్ కావటం లేదు అంటాడు కార్పెంటర్ శ్రీను. ఏమిటండి అది? మీరు మామూలుగా లేరు, చాలా చాలా అందంగా ఉన్నారు. నేను ఇప్పటి వరకు ఎంతో మందిని చూసా కానీ మీలాంటి అందమైన ఆడపిల్లని ఎప్పుడూ చూడలేదు. మిమ్మల్ని చూస్తూ ఉంటే రెప్ప వెయ్యాలని అనిపించటం లేదు. ఇలా చెప్పానని ఏమీ అనుకోరుగా? చెడుగా చెబితే ఏమైనా అనుకుంటారు కానీ ఇలా చెబితే ఎవరైనా ఏమైనా అనుకుంటారా? మీ మాటలు వింటుంటే మనసుకు ప్రశాంతంగా ఉంది. రండి, మీరు రిపేర్ చేయవలసినవి ఎన్నో ఉన్నాయి అని సిరి చూపిస్తుంది. సరేనండి అంటూ వర్క్ స్టార్ట్ చేస్తాడు. వర్క్ చేస్తూ సిరిని చూస్తూ ఉంటాడు. సిరిగారు, మీ అందాన్ని చూస్తూ ఉంటే నా గొంతు తడి ఆరిపోతుంది. కొంచెం మంచినీళ్ళు ఇస్తారా? మంచినీళ్ళు ఏమిటండి, ఇంకేమైనా ఇస్తా అని కిచెన్ రూమ్కి వెళ్ళి మజ్జిగ తెచ్చి ఇస్తుంది. కార్పెంటర్ మంచినీళ్ళు అడిగితే మజ్జిగ ఇస్తారేంటండి? మీలాంటి మంచి వాళ్ళకి మంచినీళ్ళతో సరిపెట్టడం సరికాదని ఈ మజ్జిగ తెచ్చా, తీసుకోండి. మీకు దేవుడు అందంతో పాటు మంచి మనసు ఇచ్చాడు. నాకు ఏమిచ్చాడో తెలియదు కానీ మీకు మాత్రం మనుషులను మాటలతో హ్యాపీగా ఉంచే టెక్నిక్ ఇచ్చాడు అంటుంది సిరి. మీరు నన్ను తిడుతున్నారా పొగుడుతున్నారా అంటాడు. మీకు ఎలా అనిపించింది? మీ ముఖంలో సంతోషం చూస్తే పొగుడుతున్నట్టే అనిపిస్తుంది. మీలాగే మా ఆయన కూడా మాట్లాడితే బాగున్ను అనిపిస్తుంది. మీకు నా మాటలు అంత నచ్చితే చెప్పండి, రోజు పని అయిపోయాక వచ్చి మాట్లాడుతాను. సర్లేండి, ముందు మజ్జిగ తాగి పని చూడండి. కార్పెంటర్ పని ముగించి వెళ్ళిపోతాడు. సిరి నైట్ పడుకునేటప్పుడు కార్పెంటర్ పొగిడినవి గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటుంది. పక్కనే ఉన్న ప్రతాప్ విని, ఏంటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అంటాడు. మీకు జోక్స్ వేయడం ఎలాగో రాదు, నా ఫ్రెండ్ వేసిన జోక్స్ గుర్తొచ్చి నవ్వుకుంటున్నాను, అది కూడా తప్పేనా అంటూ పక్కకి తిరిగి పడుకుంటుంది సిరి. ఇదేంటి వింతగా ప్రవర్తిస్తుంది అని ఆశ్చర్యంగా చూస్తాడు ప్రతాప్. తరువాత రోజు మరింత అందంగా రెడీ అయ్యి కార్పెంటర్ ఎప్పుడు వస్తాడా అని గుమ్మం ముందు ఎదురుచూస్తుంది. కార్పెంటర్ వచ్చి సిరిని కన్ను ఆర్పకుండా చూస్తాడు. ఏమిటండి అలా చూస్తున్నారు అంటుంది సిరి. మీరు మామూలుగా ఉంటే హీరోయిన్లా ఉంటారు, ఇలా రెడీ అయితే అప్సరసలు కూడా మిమ్మల్ని చూసి అసూయ పడతారు. మీ మాటలు మ్యాంగో జ్యూస్ కన్నా తీయగా ఉన్నాయి అంటుంది సిరి. నా మాటలు ఎందుకు గాని మీరు మార్కెట్కి వెళ్తున్నారా? లేదు. మరి ఇంట్లో ఉండటానికి ఇంతలా రెడీ అయ్యారు, ఏమి ఏమీ అవ్వకూడదా అని చిన్న చిరునవ్వుతో అంటుంది సిరి. మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు మళ్ళీ గొంతు తడి ఆరిపోతుంది అంటాడు కార్పెంటర్ శ్రీను. మీరు అలా అంటారనే ఇక్కడే చల్లటి మజ్జిగ చేసి పెట్టా అని మజ్జిగ ఇస్తుంది. కార్పెంటర్ వెనక నుంచి సిరిని పట్టుకుంటాడు. అలా వారి మధ్య సాన్నిహిత్యం మొదలవుతుంది. తరువాత రోజు ఇంట్లో కార్పెంటర్ శ్రీను సిరి సాన్నిహిత్యంగా ఉన్నప్పుడు ప్రతాప్ వచ్చి కాలింగ్ బెల్ కొడతాడు. సిరి కార్పెంటర్ కంగారు పడతారు. ఆలోచించి, సిరి కంగారు పడకు, నేను వెళ్తా, నువ్వు ఈ రూమ్లో ఉండు అని వెళ్ళి డోర్ తీస్తాడు కార్పెంటర్. ప్రతాప్ నీ పని నిన్నే కదా అయిపోయింది, మళ్ళీ ఎందుకు వచ్చావ్? సార్ నిన్నే పని చేసేసా, కానీ ఈ డోర్ గడియ ఒక్కటే ఉంది, అందుకే వచ్చా. ఇంతవరకు డోర్ ఎందుకు తీయలేదు? దానికి మేకు సెట్ చేస్తున్నా, ఇంతలో మీరొచ్చారు, తీయడం అవ్వలేదు. సరే ఇక వెళ్ళు. ఆ రోజు నైట్ కార్పెంటర్కి సిరి ఫోన్ చేసింది. ఏంటి డార్లింగ్ ఈ టైంలో ఫోన్ చేశావు? ఈరోజు నేను పడ్డ టెన్షన్ నా లైఫ్లో ఏ రోజు పడలేదు. జస్ట్లో బ్రతికిపోయాం. ఇలాంటి టెన్షన్లు లైఫ్లో లేకుంటే ఎలా కిక్కుంటుంది అంటాడు కార్పెంటర్ శ్రీను. ఏం కిక్కో ఏమో, ఇలాంటి టెన్షన్ మళ్ళీ మళ్ళీ నేను పడలేను. ఈ రోజు నుంచి ఇదంతా ఆపేద్దాం అంటుంది సిరి. అలా అనకు సిరి, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంటాడు కార్పెంటర్. నేను కూడా బ్రతకలేను, కానీ మా ఆయన గురించి నీకు తెలియదు, చాలా మొరటోడు. మన ఇద్దరి విషయం తెలిస్తే మర్డర్ చేయడానికి కూడా వెనకాడడు. నీ మొగుడికి భయపడి నన్ను వద్దంటున్నావు, కానీ నేనంటే నీకు ఇష్టమే కదా? చాలా ఇష్టం, కానీ మనం బతకాలంటే మన ఇష్టాలని చంపుకోవాలి అంతే. ఈ సమస్యకు నా దగ్గర ఒక పరిష్కారం ఉంది, చూస్తూ ఉండు అని ఫోన్ పెట్టేస్తాడు కార్పెంటర్ శ్రీను. తరువాత రోజు కార్పెంటర్ ప్రతాప్ షాపుకు వెళ్ళి ఎవరూ లేని టైంలో ప్రతాప్ కళ్ళలో జిల్లేడు పాలు పోస్తాడు. అప్పటి నుండి ప్రతాప్కి కళ్ళు కనిపించవు. దానివల్ల కార్పెంటర్ రోజు వచ్చి సిరితో ప్రతాప్ ముందే క్లోజ్గా మూవ్ అవుతాడు. ఒకరోజు కళ్ళు కనిపించకపోయినా ప్రతాప్ ఎవరో వచ్చినట్టుగా గ్రహిస్తాడు. సిరి, ఎవరో వచ్చినట్టు అనిపిస్తుంది చూడు అంటాడు ప్రతాప్. మీకు కళ్ళు కనిపించకపోయినా అన్నీ అనుమానాలే అంటుంది సిరి. ప్రతాప్కి సిరి మీద అనుమానం వచ్చి వాళ్ళ ఫ్రెండ్ సహాయంతో ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాక ప్రతాప్కి కళ్ళు కనిపిస్తాయి. ఆ విషయం సిరికి చెప్పకుండా సిరిని కార్పెంటర్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు. మీ ఇద్దరూ నా కళ్ళు పోయేట్టుగా చేసి నన్ను పిచ్చోడ్ని చేస్తారా? లక్కీగా నా ఫ్రెండ్ ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వెళ్ళటం వలన నాకు కళ్ళు వచ్చాయి అని కార్పెంటర్ కాలర్ పట్టుకుని కొడతాడు. ఆ గొడవలో కార్పెంటర్ను చంపి సిరిని కూడా చంపేస్తాడు ప్రతాప్. ప్రతాప్కి చంపడం నేరం కావటం వలన జైలు శిక్ష పడుతుంది. భార్య చిన్న చిన్న కోరికలు తీర్చని భర్త, భర్తని మోసం చేసి అక్రమ సంబంధం పెట్టుకున్న భార్య, భార్య అక్రమ సంబంధాన్ని తట్టుకోలేని భర్త భార్యని చంపడం ఎంతవరకు న్యాయం? ఫ్రెండ్స్ విన్నారా? ప్రతాప్ చేసినది ఎంతవరకు కరెక్ట్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Please like, share and subscribe.